మేయకూడదు, నీళ్లు త్రాగకూడదు.
నీళ్లు త్రాగకూడదు. మనుషులందరూ తమ దుర్మార్గములను విడిచి తాము చేయు బలాత్కారమును మానివేయవలెను.
మనుషులందరూ తమ దుర్మార్గములను విడిసి తాము చేయు బలాత్కారములను మానివేయవలెను.
మనుషులేమి, పశువులేమి, సమస్తమును గోనెపట్ట కట్టుకొనవలెను కట్టుకొనవలెను.
మనుషులేమి, పశువులేమి, సమస్తమును గోనెపట్ట కట్టుకొనవలెను. ఎందుకంటే ఆ ఉపవాస దినంలో ఏమేమి చేస్తున్నారండి?
జనులు
అందరూ అన్ని పనులు వదిలిపెట్టేశారు. ఇప్పుడు అందరూ కలిసి ఎక్కడ నివాస నివాసం చేస్తున్నారండి?
దేవునితో
దేవుని యొద్దండి. అదే ఉపవాసము. అంత అంతవరకు కూడా వారు తమ తమ పనులు చేసుకున్నారు, తమ వ్యాపారాలు చేసుకున్నారు, తాము చేస్తున్న పనులన్నీ చేసుకున్నారు. కానీ అక్కడ దేవుని కోసం ఏం చేస్తున్నారండి? ఇప్పుడు
మొత్తం.
అన్నీ విడిచిపెట్టి తమ తాము తగ్గించుకుని ప్రత్యేకంగా నివాసం చేయటమే ఉపవాసము అని అర్థమైంది.